కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మండలం హనువాల్ గ్రామంలో నివసిస్తున్న హెచ్ మల్లికార్జున ఆచారి నా పొలంలో వైసీపీ సర్పంచ్ కాలువ నీళ్లు వదులుతున్నాడంటూ ఆవేదన వ్యక్తం చేశారు. హనువాల్ గ్రామంలో పట్టా నెంబర్ రెండు వందల డెబ్బై ఆరు, సర్వే నెంబర్ నూట యాభై ఒకటిలో సాగు భూమి ఉంది. భూమి సాగు చేద్దామనుకుంటే గ్రామంలో ఎటువంటి అనుమతి లేకుండా డ్రైనేజ్ కాలువ మురికి నీరు పొలంలోకి ప్రవేశించే విధంగా చేస్తున్నారు. గత సంవత్సరంలో సర్పంచ్ దౌర్జన్యంగా పోలీసులను పిలిపించుకొని మురికి వచ్చే విధంగా చేశారు. దీంతో నా సొంత పొలంలో సాగు చేయడానికి అవకాశం లేకుండా పోయింది. కావున తాము దయ ఉంచి నా పొలంలో డ్రైనేజీ మురికి నీరు రాకుండా తగు చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరిన బాధిత రైతు.
కరుణాచారి మహానందపాటి కుమారుడిని అనువాలు. మా ఊరు పక్కనే సార్, ఆరు ఎకరాల పొలం ఉంది సార్. మన సర్పంచ్ గారు నారాయణప్ప గారు వైసీపీ సర్పంచ్ దౌర్జన్యంగా డ్రైనేజ్ వదిలాడు సార్. దాన్ని మేము అన్ని రకాలుగా అధికారులతో సలహా తీసుకొని అధికారులతో పర్మిషన్ తీసుకొని మనం డ్రైనేజ్ క్లోజ్ చేసాం కూడా ఏడు నెలల వరకు సెక్యూరిటీగా ఉంది సార్. మళ్ళా పల్లె పండుగ వచ్చి చూడనప్పుడు మళ్ళీ కొత్తగా ఎమ్మెల్యే వచ్చాడు, ఏదో మన ఎవరు పేరు పార్థసారథి గారు కావాలని అక్కడికి పోయి చూపించాడు సార్. అది మనం కానూను ప్రకారం చేసాం, మేము విరుద్ధంగా ఏం చేయలేదు, దౌర్జన్యం చేయలేదు. అతనికి ఏం చేసి కొత్తగా వచ్చాడు, చూసిపోయాడు. మళ్ళీ పోయి అక్కడ సార్ కూడా మెమోడు ఇచ్చాను, లేలే ఆచార్య గారు ఏం చేయము అన్నాడు. మళ్ళీ అది మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి రెండు మూడు సార్లు మళ్ళీ తాగుబోతు వెంట పట్టుకొని అక్కడ ఎమ్మెల్యే దగ్గర పోతే అది తొలగించండి అన్నాడు. అదే ఒక సాకుగా తీసుకొని మమ్మల్ని ఇరకాటు పెడుతున్నారు సార్. ఇక్కడ ఇక్కడికి మనం ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడుతున్నాం సార్. ఈ రెండు సంవత్సరాల నుంచి ఓవర్ సార్. ఆ రెండు సంవత్సరాలు కొత్తగా డ్రైనేజీలు చేయాలని అవన్నీ ఎలక్షన్ ముందు వస్తాయి కండ్లు ఇవన్నీ. అప్పుడు అన్ని చేశాడు, మంచిగా చేశాడు. కానీ మనకు చేను కాడ డ్రైనేజ్ లేకుండా చేయాల్సింది రూల్ ప్రకారంగా. అది కావాలని ఇటు పోవాల్సిన డ్రైనేజీని దక్షిణం నుంచి ఉత్తరం పోవాలి సార్. ఆ డ్రైనేజ్ మనకు దక్షిణ తిప్పినాడు సార్. యాక్చువల్ పదిహేడు అడుగుల డ్రైనేజ్ ఉంది సార్ అక్కడ ఉత్తరానికి పోయేకి, దాన్ని మూసేసి కావాలని ఏం నాలుగు అడుగులు వెడల్పు పదిహేడు అడుగులు పొడవు సార్. నేను సొంత ఖర్చు ఇరవై వేలు పెట్టి నేను తీపిచ్చాను సార్ డ్రైనేజీని. అతను చేయని పని నేను చేశాను సార్. చేసుకోకపోతే నేను తండ్రికి రానని చెప్పిన వ్యక్తి లోపల ఫోన్ ఫోన్ చేసేది, పోలీసులకి పిలిపించేది, నిలబెట్టేది. ఆ వైసీపీ పార్టీ సర్పంచ్ సార్ ఆ నారాయణప్ప సార్, గొల్ల నారాయణప్ప. ఇట్లా నాలుగు సార్లు నేను ప్రయత్నం చేసి ఫైనల్ నాలుగోసారి మన కానూను ప్రకారం మేము అదే మన మన ఎంపీడీ ఆఫీసర్లు అందరూ వచ్చి, ఇంజనీర్లు, పంచాయత్ సెక్రటరీ గారు అందరూ వచ్చి మాకు సహాయం చేసి చేసుకో ఆచార్య గారు నేను ఇంతవరకే పర్మిషన్ ఇచ్చాను, ముందుకు ఎక్స్టెండ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. Malik sir, Nagaraj sir, E O R D sir అందరూ వచ్చి నాకు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మేము దాన్ని ఇచ్చేసాం సార్, డైవర్ట్ చేసినాం. అయినా కూడా మన రీసెంట్ వారం కింద కావాలని ధ్వంసం చేశారు సార్. ఆ మెమోరాండం ఇచ్చాం సార్. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు సబ్ కలెక్టర్ కూడా మెమోరాండం ఇచ్చాం సార్. ఆ వారంలో చేస్తామని ఇచ్చాను కదా, కాపీ చూడండి, వారంలో అవుతుంది అండి, కాకపోతే రండి అన్నారు. ఈ విధంగా మాకు ఇబ్బంది పడుతున్నాం సార్. మనం రైతు కుటుంబం సార్. మేము ప్లాట్ల డబ్బు కోసం ప్లాట్లు చేయడానికి మేము పెట్టుకోలేదు భూమిని. తాత ముత్తాతలు ఆస్తి సార్, మనది కాదు, మేము కొనలేదు, ఒక సెంటు కొనలేదు ఇంతవరకు. కానీ మాకు ఊరు సర్పంచ్ మనకు న్యాయం చేయడం లేదు, అన్యాయమే చేస్తున్నాడు. దీని మీద చర్య తీసుకోవాలని మా మా పేరు హెచ్ మల్లికార్జున ఆచార్, హనువాల్ సార్, మహానంద మహానంద పాచార్ కుమారుని సార్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.